రెడ్డి గారు ప్రేక్షకులు ఉమ్మడిగా 20,000 రూపాయలు. ఐదో బహుమతిగా చింతా సత్యనారాయణ రెడ్డి గారు సన్న చింతా భూషణం 10,000 రూపాయల దాత వచ్చే సంవత్సరానికి 20,000 రూపాయలు ఏర్పాటు చేసినటువంటి కీర్తిశేషులు. శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో ఉప్పరి సుందరప్ప గారు, పందికోన గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా ఎడమవైపు, కుడివైపు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కె రాజు గారు, సీసంగుంతల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఎనిమిదవ జత వారు బయలుదేరి రావాలా? వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కొమ్మిడి రవీందర్ రెడ్డి గారు, రెవల్లి, రెవల్లి టౌన్, వనపర్తి జిల్లా వారి జత బయలుదేరి రావాలా? మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి 10 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఉప్పరి సుందరప్ప గారు పందికోన, కె రాజు గారు సీసంగుంతల వారి జత పోటీలో ఉన్నాయి. ఎనిమిదో జత వారు బయలుదేరాలి, తొమ్మిదో జత వారు సిద్ధంగా ఉండాలి. ఆహా! ఆహాహా! రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి కూడా 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఉప్పరి సుందరప్ప గారు, పందికోన గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా ఎడమవైపు, కుడివైపు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కె రాజు గారు, సీసంగుంతల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఎనిమిదో జత వారు బయలుదేరి రావాలా? కొమ్మిడి రవీందర్ రెడ్డి గారు, రేవల్లి టౌన్, వనపర్తి జిల్లా వారి జత బయలుదేరి రావాలా? ఆహాహా!
ఎవరు వచ్చిరు? ఎవరు వచ్చిరు?
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 50 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి ఆరవ స్థానానికి. ఉప్పరి సుందరప్ప గారు, పందికోన గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా ఎడమవైపు, కుడివైపు కె రాజు గారు, సిసంగుంతల వారి జత పోటీలో ఉన్నాయి.
ఎవరైనా నెక్స్ట్ జత ఎవరిది?
కనపడుతుంది.
అంతేనా?
ఎనిమిదో జత వారు బయలుదేరి రావాలా?
కాదు, తినరా.
కాదనా? బంద్ చేసుకొని వదినే.
బంద్ చేసుకొని పోతావా?
నువ్వు తీసావా?
తీస్తా.
తీసిన కాదు.
ఏ తీసి కదా ఇప్పుడు ఇంత బాగా తీసిన. చూసుకో 5 నిమిషాలు.
అంతేనా? సోదినా తినికే.
పో తినరా పో. నువ్వు తినొస్తే రెండింటిలో టైటిల్ పెట్టి కొట్టేసే దాన్ని కూడా. నేను తినొస్తాను అంత లోపల.
నేను నెక్స్ట్ జత లైవ్ తీయను. నెక్స్ట్ జత పోతాను నేను.
ఈ జత తీసేసి పోతావా?
జత తీసి కొంచెం రెస్ట్ తీసుకుంటా. కాలు ఫుల్ వస్తున్నాయి.
నేను ఇంకా అన్నిటికీ దూరం వచ్చి వేస్ట్ అవుతుంది.
ఆహాహా!
నువ్వు తినరాపో.
ఒంగోలు గ్రూపులో షేర్ చేయి.
నువ్వు తినరా, నువ్వు తినరాపో, అప్పని తినరా.
ఒంగోలు గ్రూపులో షేర్ తినొస్తాను. ఒంగోలు గ్రూపులో షేర్ చేయను.
అన్న తీస్తా. అప్పుడు నేను
పోరా వాళ్ళు ఎద్దులు
ఆ ఎదురు నేను చెప్పింది అన్ని. అన్నా పోనా గిన్నె టికెట్ చెప్పగలవా అన్న?
పోతారు.
ఫోన్ చేస్తాడు అన్న. అన్న చెప్పు, నేను చెప్తాను. అన్నీ చెప్తా, అన్నీ చెప్తా.
తినొస్తారు, తినొస్తారు.
భద్రంగా తినరా పోయి. అంతే కదన్నా?
కాలేం వస్తుందిలే.
కాలే ఏం కాలేదు. గ్రూప్ అది బ్రైట్నెస్ తక్కువ ఉంది కదా అది.
ఎనిమిదో జత వారు బయలుదేరి రావాలా? కుమ్మడి రవీందర్ రెడ్డి గారు, రేవల్లి టౌన్, వనపర్తి జిల్లా వారి జత బయలుదేరి రావాలా?
కాలు సావాలి.
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
అది యా ఊరిది అంటే కోడుమూరు పక్కన యా పల్లెటూరు?
వెంకటగిరి.
ఆరవ స్థానానికి
వెంకటగిరి. అవి ఎన్ని నిమిషాలు పోయినాయి?
నిమిషం 50 సెకండ్లు
ఫస్ట్లోనే ఫస్ట్ అన్న.
ఫస్టేనా అది?
వెనకంజలో ఉన్నాయి.
అవే
ఎక్కడైనా ఫస్ట్, ఎక్కడైనా ఫస్ట్.
ఫస్ట్ వచ్చింది, ఫస్ట్ అదే అదే లీడ్లో ఉందా? ఎన్ని నిమిషాలు పోయిందో అట్లా ఇట్లా?
15.
15 నిమిషాలా? ఎన్ని రౌండ్లు?
15 అనుకుంటా.
అదే ఎందుకు?
14.
ఎనిమిదవ జత వారు కాడిగట్టాల.
10 నిమిషాల 10.
లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశ్రతు కుమిరి రవీందర్ రెడ్డి గారు, రేవల్లి టౌన్, వనపర్తి జిల్లా వారి జత కాడిగడ్డలో వచ్చి తొమ్మిదో జత వారి సిద్ధంగా ఉండాల.
మళ్ళీ 10 తెలియదు.
ఆంజనేయ స్వామి ఆశ్రతు జిహెచ్ బుల్స్ జిహెచ్ రెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలి.